Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో హెల్దీగా పల్లీలతో బిస్కెట్స్ ఓవెన్ లేకుండా ఎలా చేయాలో చూపిస్తానండి. పిండి, పల్లీలు, చక్కెర ఇవి మూడు ఉంటే చాలు, పిల్లలు ఎంతో ఇష్టపడేలా ఇంట్లోనే చేసుకోవచ్చు. నోట్లో వెన్నలాగా కరిగిపోయే ఈ బిస్కెట్స్ ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తరువాత వీటికున్న పట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు పంచదార, అలాగే 2 యాలకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దానిలో మనం పట్టు తీసుకున్న పల్లీలను అందులో వేసుకుని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే మనకి ఇలా సాఫ్ట్గా ఆయిల్ కంటెంట్ అనేది పైకి కనిపించేంత సాఫ్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పిండిని అందులో వేసుకోవాలి. అందులో 2 స్పూన్లు శనగపిండి, అలాగే 2 స్పూన్లు గోధుమ పిండి, చిటికెడు కుకింగ్ సోడా వేసుకోవాలి. మనకి శనగపిండి అవసరం లేదంటే 4 స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవచ్చు. అలా వేసుకుని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇందులో వాటర్ కానీ ఆయిల్ కానీ వేయనవసరం లేదు. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ప్లేట్ మొత్తానికి రాసుకోవాలి. కొంచెం గోధుమ పిండిని ఇలా ప్లేట్ మొత్తాన్ని చల్లుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని ఉండలుగా చేసుకుని ఇలా చేత్తో బిస్కెట్లా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న వాటిని ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా అలాగే చేసుకోవాలి. వీటి మీద పల్లీలను ఒక్కొక్కటిగా పెట్టుకోవచ్చు, లేదంటే జీడిపప్పులను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక స్టాండ్ కానీ లేదంటే ఒక ప్లేట్ పెట్టుకుని మనం చేసుకున్న బిస్కెట్ల ప్లేట్ను అందులో పెట్టుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసుకోవాలి. కొంచెం సేపు తర్వాత మనకి బిస్కెట్స్ బేక్ అయినాయో లేదో చూద్దాం. ఒక స్పూన్తో ఇలా కొంచెం పక్కకు జరిపితే మనకు ఈ బిస్కెట్స్ అనేవి కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే పైన తేమగా లేకుండా డ్రై అయి ఉంటాయి. ఇలా చేంజ్ అయితే, కలర్ చేంజ్ అయితే మనకు బిస్కెట్స్ అనేవి బేక్ అయిపోయినట్టే. ఇవి వేడిగా ఉన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ఆరిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, హెల్తీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.